Guys, welcome to our channel villagelifestylevlogs. So ఈరోజు మీకైతే రోజు రొటీన్ వ్లాగ్స్ చూసి, డైలీ వ్లాగ్స్ చూసి బోర్ కొడుతుంది కదా. సో ఈరోజు అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళకైతే ఒక గేమ్ కండక్ట్ చేస్తున్నా. సో ఈ కప్స్ ఉన్నాయి కదా, ఈ కప్స్తోనైతే టవర్ కట్టాలన్నమాట. సో ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఇటు.
అమ్మమ్మ, తాతయ్య, మీకు ఈక్వల్గా కప్స్ ఇచ్చినాం కదా సమానంగా.
నాకు.
అయితే ఫస్ట్ రోలో 7 పెట్టాలి. అట్లా పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఒకటి దాకా పెట్టాలి. 3 రౌండ్లు ఉంటాయి మొత్తం. ఎవరైతే ఎక్కువ రౌండ్లు గెలుస్తారో వాళ్ళే విన్ అవుతారు. నేను 1 2 3 అంట, అప్పుడు స్టార్ట్ చేయండి. గాయస్, మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది. సో చూద్దాం ఎవరు గెలుస్తారో. మా అమ్మమ్మ గెలుస్తారో మా తాతయ్య గెలుస్తాడో చూద్దాం. 1 2 3 స్టార్ట్. మా అమ్మమ్మ అయితే ఫాస్ట్ పెడుతుంది గాయస్.
తాత నువ్వే ఫస్ట్ గెలువు తాత.
మా అమ్మమ్మ అయితే ఫాస్ట్ పెడుతుంది గాయస్, తాతయ్య అయితే మెల్లగా పెడుతుంది. అమ్మమ్మ నువ్వే గెలువు. గెలిచిన వాళ్ళకైతే మేము నెక్స్ట్ వీడియోలో ఒక గిఫ్ట్ ఇస్తాం. మా అమ్మమ్మ అది అయిపోయింది గాయస్. సో మా అమ్మమ్మనే గెలిచింది ఫస్ట్ రౌండ్లో. సో సెకండ్ రౌండ్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. తాతయ్య అయిపోయింది టైం. ఇప్పుడు ఇవన్నీ దగ్గరికి ఉంచుకుందాం. మళ్ళీ సెకండ్ రౌండ్ కండక్ట్ చేస్తున్నా. గాయస్, ఇప్పుడైతే ఫస్ట్ రౌండ్ అయిపోయింది కదా, అమ్మమ్మ గెలిచింది కదా. ఇప్పుడైతే నేను సెకండ్ రౌండ్ కండక్ట్ చేస్తున్నా. ఈసారి అయితే మా తాతయ్య గెలుస్తున్నా అనుకుంటున్నా. నేనైతే మా తాతయ్యకి సపోర్ట్ చేస్తున్నా. మరి ఎవరు గెలుస్తారో చేయండి. 1 2 3 స్టార్ట్.
అది.
గాయస్, మా అమ్మమ్మనే తొందర పెడుతుంది. అది
మళ్ళా రెండు పెట్టిన.
గాయస్, మా తాతయ్య అయితే గేమ్ రాంగ్ ఆడుతుండు. ఇంకొంచెం చూడండి, రెండు రెండు పెడుతుండు. సెకండ్ రౌండ్లో కూడా మా అమ్మనే గెలిచింది గాయస్. నేను మా తాతయ్య గెలుస్తాడు అనుకున్నా. అయిపోయింది, ఈ టైం అయిపోయింది, ఇంకెందుకు పెడుతున్నా గాయస్. ఇంకా సెకండ్ రౌండ్లో కూడా మా అమ్మమ్మనే గెలిచింది కాబట్టి ఇంకా మా తాతయ్య థర్డ్ రౌండ్ పెట్టినా కానీ గెలిచినా కానీ ఇంకా మా అమ్మమ్మనే గెలుస్తుంది కాబట్టి, 2 రౌండ్స్ గెలిచింది కాబట్టి ఆ అమ్మాయి గెలిచింది కాబట్టి ఇప్పుడు ఇంకా పెట్టి కూడా వేస్ట్ అని ఇంకా ఇక్కడితో అయితే ఆపేస్తున్నాం. సో మా అమ్మమ్మ అయితే గెలిచింది గాయస్. మా అమ్మమ్మకి నెక్స్ట్ వీడియోలో అయితే మేము గిఫ్ట్ ఇస్తాం. సో ఇట్లాంటి games కండక్ట్ చేయాలంటే మీరు కామెంట్ చేయండి, ఏం games కావాలో కూడా కామెంట్ చేయండి గాయస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye guys.